ప్రభావితం చేయాల్సిన మనమే చెప్పండి ప్రలోభాలకి చెప్పండి బానిసలమైపోతున్నాం. ప్రభావితం చేసిన వాళ్ళు బైబిల్లో ఉన్నారా అంటే యూనిక్ పర్సనాలిటీస్ బైబిల్లో ఉన్నారు. ముగిస్తాను త్వర త్వరగా. ప్రభావితం చేసిన వ్యక్తులు బైబిల్లో ఉన్నారంటే ఉన్నారు. ఎవరో తెలుసా? యోసేపు. ఏమంటాడో తెలుసా? ఒక ఆంటీ గారు ఉంటారు, చిన్న జాబ్ చేస్తుంటాడు. ఆయన ఎవరు? యోసేపు గారు. ఆ జాబు చేస్తూ చేస్తున్నప్పుడు ఆవిడ బంపర్ ఆఫర్లు ఇస్తుంది. ఆవిడ యూనిక్ అంటే ఎలాగో తెలుస్తుంది చూడండి. ఆవిడ అందట, నీకు విషయం చెప్తాను చేస్తావా అంతే. ముందు చెప్పండి అన్నాడు. ఎవరు? యోసేపు. మనమైతే ఏమంటాం? ఇంక వెనక ముందు ఆలోచించం, చేసేద్దాం అంటాం మనం. కానీ యోసేపుని అడుగుతుంది చూడండి, ఇదిగో నిన్ను నేను లైక్ చేస్తున్నా అంతే. నైస్, వెరీ గుడ్ అని రిప్లై లైక్ ఇవ్వలేదు ఆయన. ఆయన ఏమన్నా చెప్పినా డిస్లైక్ అన్నాడట. ఎవరు? నువ్వు నాకు లైక్ ఇస్తే నీకు నేను ఏదో సింబల్ ఇస్తాను అనుకోకు, నేను చెబుతున్నా నీకు డిస్లైక్ కొడతా. యూనిక్ పర్సనాలిటీ. నీలా నాలా ఎక్కడ పడితే అక్కడ సొంగ కార్సే పర్సనాలిటీ కాదు. నీలా నాలా వ్యామోహానికి లొంగిపోయే పర్సనాలిటీ కాదు. నీలా నాలా లేని నిందలు మోపడినప్పుడు ఫైర్ అయిపోయే పర్సనాలిటీ కాదు ఆయన. ఆయన బండ మీద తన లైఫ్ను కట్టుకున్న మేధావి వర్గానికి సంబంధించిన యూనిక్ పర్సనాలిటీ జోసెఫ్. ఆయన సొసైటీలో, ఈజిప్ట్లో లేదా ఐగుప్తి దేశంలో ఎంత ప్రభావితం చేశాడో తెలుసా? ఆ మేడం జీ కంగారు అయిపోయిందంట ఆ అబ్బాయిని చూసి. అరే, నేను చాలా మగాళ్ళని చూశాను, చాలామంది సర్వెంట్లు చూశాను, ఎందరినో చూశాను, కానీ వీడికున్న ప్రత్యేకతే వేరు. వీడికున్న ప్రత్యేకత వేరు. ఎంత ప్రత్యేకత అంటే మాటల్లో ప్రత్యేకత, చూపుల్లో ప్రత్యేకత, పనుల్లో ప్రత్యేకత, ఆ అబ్బాయి లైఫ్ స్టైల్లో ప్రత్యేకత. చివరికి ఆ అబ్బాయే ఒక ప్రత్యేకత. అందుకే అందట, ఫుడ్ ఇస్తాను, బెడ్ ఇస్తాను, డబ్బు ఇస్తాను, వస్తావా అని అడిగింది. ఆయన అన్నాడు, ఫుడ్ వద్దు, బెడ్ వద్దు, డబ్బు వద్దు, దగ్గరకు వస్తే మేడం నేను దూకేస్తా అన్నాడు ఆయన. చూసారా, ఫుడ్ వద్దు, ఆమె ఇస్తున్న ఆఫర్స్ అన్ని ఆయన తృణీకరించాడు చూడండి. ఎందుకో చెప్పిన, ఆయన యూనిక్ పర్సనాలిటీ. నీలా నాలా ఇప్పటికి 99 పర్సనాలిటీస్ కుప్ప కూలిపోయేది ఎక్కడంటే అదే లస్ట్లో.
కానీ యోసేపుని చూడండి, ఎక్కడా దిగజారలేదు. నీ ఫుడ్ వద్దు, బెడ్ వద్దు, నీ డబ్బు వద్దు, అసలు నువ్వే వద్దు, ఎక్కువ మాట్లాడకండి మేడం జీ అన్నాడు. ఇంకా మాట్లాడిన విషయం ఏంటి చెప్తున్నా, రోజు రోజుకి మాట్లాడుతుందట. రోజు రోజుకి మాట్లాడుతుంటే రోజు రోజుకి దూరం జరుగుతున్నాడు. ఎవరు? ఎందుకు? మనమైతే ఏముందో చెప్పనా, నాన్న లేడు, బ్రదర్స్ లేరు, ఎవరు లేరు, గోతులో పడిన నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఎంత ఎలా లవ్ చేస్తున్నావు ప్రభా, నీ ప్రేమను ఎలా చూపిస్తున్నావా అందమ్మా. మనం అదో రకం. మనం చివరికి నీ ప్రేమను ఎలా చూపిస్తున్నావా, అన్నం లేని నాకు పరమాన్నం పెట్టించడానికి ఈవిని పంపించావా క్యారేజీ పెట్టి, డబ్బు లేని నాకు డబ్బు లేయడానికి పంపించావా ఈవిడ్ని, ఫుడ్ లేని నాకు ఫుడ్ పెట్టడానికి, నిన్ను చేయడానికి నీ ప్రేమను ఇలా తెలియజేస్తున్నా ప్రభా అనలేదా ఆయన? ఆయన అలా అనకపోవడానికి కారణం ఏంటి చెప్పినా, ఆయనకు దేవుడు బాగా తెలుసు. ఆయనకు దేవుడు బాగా తెలుసు కనుకే, ఆయన గాడ్స్ ఇమేజ్ అన్న సంగతి ఆయనకు తెలుసు కనుకే ఆయన చేసిన పని ఏంటి చెప్పినా, నా దేవుళ్ళో లేని ఆ భయంకరమైన దుర్గుణాలు నాలోకి వస్తే నా ఒరిజినాలిటీ చచ్చిపోద్ది అనుకున్నాడు. నా ఒరిజినాలిటీ చనిపోకూడదంటే నేను దేనికి లొంగిపోకూడదు. క్రొత్త నిబంధనలు కూడా ఆ యొక్క ప్రత్యేకతను కాపాడుకోవడానికి ఏమన్నాడు తెలుసా? నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే నరికే, నీ కాలు నిన్ను అభ్యంతరపరిస్తే నరికే అన్నాడు. నరికే అంటే నరికేమని కాదు, ఆ పాపం విషయంలో అంత నిష్టగా ఉండమని, అవసరమైతే అవయవాలే చంపుకునేంత నిష్ట నీకు అవసరమని చెప్పడానికి అంత మన మీద ప్రెజర్ తీసుకొచ్చు. అప్పుడేనండి నేను ప్రభావితం చేయగలను. ఎంత ప్రభావితం చేశాడో తెలుసా అబ్బాయి? ఆ ఊరిని, ఆ ఇంటిని, ఆ ఊరు వాడ అందరినీ ప్రభావితం చేశాడు. ఈజిప్ట్లో ఉన్న అబ్బాయిలందరూ ఒక లెక్క అయితే, ఇజ్రాయెల్లో ఉన్న అందరు అబ్బాయిలు ఒక లెక్క అయితే, దేశంలో ఉన్న అన్ని నాగరికతలకు చెందిన యవనస్తులు ఒక లెక్క అయితే, యోసేపు చెప్పండి మరో లెక్క. యోసేపుకున్న ఆ ప్రత్యేకత ఇన్ని వేల సంవత్సరాలు అయిపోయిన ఈ రోజుకి మనం చదువుకుంటున్నామంటే అది కదండి ప్రత్యేకత అంటే. నలుగురితో కలిసిపోయి నలుగురు చేసినట్టే, నలుగురు చేసినట్టు చేస్తే అది ప్రత్యేకత కాదు. నలుగురు చేసింది చేయడం కాదు, నన్ను పుట్టించిన దేవుడు ఏది చెప్పాడో అది చేయడం ప్రత్యేకత. నన్ను పుట్టించిన వాడు నా నుంచి ఏ నాణ్యత కోరుతున్నా అది ప్రత్యేకత. ఆ అబ్బాయిలో ఉన్న గొప్ప కార్యం ఏంటంటే చివరికి యేసుప్రభు చెప్పిన ప్రసంగానికి ఆయన సరిపోతాడు చూడండి. తన మీద నిందలు మోపి, భారం మోపి, తన మీద లేనిపోనివన్నీ పెట్టి చివరికి ఆయన్ని ముద్దాయిగా చిత్రీకరిస్తే ఆవిడనేమనలేదట.
కానీ దేవుడు కోరుకున్న మనిషి కనుక గోతులో పడేసినప్పుడు వదలని దేవుడు చెరసాల్లో పడేసిన చెప్పండి వదలలేదు. చెరసాల్లో పడేసిన వదలని దేవుడు చివరికి బానిసల మధ్య నలిగిపోతున్నా వదలలేదు. ఆ ప్రత్యేకత కాపాడుకున్నాడు కనుకే ఒకరోజు ఐగుప్తీ దేశానికి ఏమైపోయాడు? ప్రధానమంత్రి అయిపోయాడు. నేను మరలా చెప్తున్నాను, మీ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీ చదువులకి రిజల్ట్ రావాలి అంటే నీ క్యారెక్టర్ లూజ్ అవను, నీ ఒరిజినాలిటీని లూజ్ అవను, దేవుడు కోరుకున్న ఆ నాణ్యతను తగ్గనివ్వకు. నిన్ను దేవుడు ఎక్కడ ఎలా వాడుకోవాలో సాక్షిగా అయినా ఏ స్థితిలో అయినా నిలబెడతాడు ఆయన. మనం ఎక్కడైతే మన స్థితిని మనం కాపాడుకుంటామో, మన ఇమేజ్ని మనం కాపాడుకుంటామో, దేవుడు ఖచ్చితముగా మనల్ని తీసుకెళ్ళి ఉన్నతమైన సాక్షిగా నిలబెట్టుకుంటాడు. అది ఏ పొజిషన్ అయినా, అది ఏ స్థితి అయినా. యోసేపు చూడండి ఎంత ప్రభావితం చేశాడంటే సింహాసనం మీద కూర్చున్న రాజు ఆ అబ్బాయిని అర్జెంటుగా తీసుకురండి. తీసుకొచ్చిన వెంటనే వెనక ముందు ఆలోచించకుండా ఆ అబ్బాయి జ్ఞానానికి, ఆ ప్రత్యేకమైన జీవితానికి, ఆ దేవదూత లాంటి ముఖాన్ని చూసేసరికి ఈడే సరైనడు అనుకున్నాడట. మనం ఎందుకు ఇతరుల్ని ప్రభావితం చేసేలా ఉండలేకపోతున్నాం? మన చదువుల్లో తోటి విద్యార్థులను ఎందుకు ప్రభావితం చేసేలా ఉండలేకపోతున్నాం? మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే అందరితో మనం కూడా క్రైస్తవులు అని చెప్పుకొని కలిసిపోయి బతికేస్తున్నాం.